Hi friends, welcome to my channel. Rammurthy ఇంటికి రావడంతో బాగి ఆరు పంచని పట్టుకొని కిందికి దిగి వస్తూ ఉంటుంది. బాగి చేతిలో ఉన్న ఆరు పంచని చూసి మను చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇది ఆరు పుట్టినప్పుడు తనతో పాటు ఉన్న పంచ కదా, ఈ ముసలోడు ఆ పంచని చూసేస్తే గుర్తుపడతాడేమో అని మను టెన్షన్ పడుతూ ఉండగా బాగి ఆ పట్టు పంచని కిందికి పట్టుకొని వచ్చి, మామయ్య మీరు కూడా తీసుకొచ్చారా? నాన్న పంచ కనబడకపోవడంతో పట్టు పంచ తీసుకొచ్చాను మామయ్య గారు అని బాగి తన చేతిలో ఉన్న పట్టు పంచని చూస్తూ మురిసిపోతూ ఉండగా రామూర్తి, నాది పట్టు పంచలు కట్టే వయసా అమ్మా, వద్దులే అమ్మా, ఎక్కడి నుంచి తీసావో అక్కడే పెట్టు అని అంటూ ఆ పంచని ముట్టుకొని ఆ పంచె ఆరు పంచె అని గుర్తుపట్టి షాక్ అవుతూ అక్కడే సోఫాలో కూలబడిపోతాడు. ఇక రామ్మూర్తికి నిజం తెలిసిపోయిందని మను టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి గారు కింద సోఫాలో కూలబడిపోయి నా బిడ్డ నా బిడ్డ అని అరుస్తూ ఉండగా బాగి ఏమైంది నానా ఏమైంది నానా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ పంచ ఆరుదని, ఆరు రామ్మూర్తి కూతురని, ఆరు బాగి అక్క చెల్లెళ్ళని అమర్ నిజం చెప్పేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.